అందరూ బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథముల నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు మనం ఒక పల్లవి ఒక చరణం పాడుకుందామండి. దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని, ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని, దారులలో ఎడారులలో సెలయేరువై ప్రవహించుమయా, చీకటిలో కారు చీకటిలో అగ్ని స్తంభమై నన్ను నడుపుమయా. ఆమేన్. మనం మళ్ళీ వాక్యధ్యానంలోకి వెళ్ళిపోదాం. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పదో చదువుకుందామండి. మనము పాపము చేయలేదని చెప్పుకొను చెప్పుకొనిన ఎడల ఆయనను అబద్ధి అబద్ధికునిగా చేయువారమగు అగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ ఘనమైన అతిశ్రేష్టమైన నామమున ప్రభువా మీకేం వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకున్నాం ప్రభువా. ఇదో ప్రభు, మీ వాక్యం నాకు అందజేశారు ప్రభువా. మరి మీరే చెప్పుటకు సహాయం చేయండి తండ్రి ప్రభువా, కాపాడండి. చెప్పుటకు మంచి వివేకన మంచి జ్ఞానం కలగజేయండి ప్రభువా. మరి ఈ వాక్యాన్ని ప్రతి ఒక్కరిని ప్రభువా వాళ్ళ జీవితంలో ప్రభువా ఈ వాక్యం బాగా జీవించడానికి సహాయం చేయండి ప్రభు. మీరు దీవించండి ప్రభు. ఈ వాక్యం వారి వినుటకు మించి మంచి జ్ఞానం తెచ్చమని దీవించమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన మా ప్రియ ప్రభు అయిన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. చూడండి, ఇక్కడ మూడు మాటలు ఉన్నాయండి. ఇక్కడ మూడు మాటలు ఉన్నాయి. ఆ మూడు మాటలు మీకు నేను తెలియజేస్తాను. ఒకటి ఏంటంటే, మనము పాపము మనం పాపం లేని లేని వారమని చెప్పడం. ఒకటేంటండి, మనము మనలో పాపం లేదని ఎలా చెప్తామండి? ఏంటంటే మనలో పాపం లేదని ఎలా ఉండాలండి? మనం మనం దేవునికి దేవుని సహాయకరంగా జీవించాలి. మనలో పాపం ఉండకూడదు. మనం ఏం చేయాలండి? మనం దేవునికి లోబడాలి. కానీ మనం పాపం చేసి ఏం చేస్తామని మనలో పాపం ఉండిద్ది. అందరి జీవితంలో పాపం ఉండిద్ది. ఒక్క ప్రభువైన యేసు వారి జీవితంలో తప్ప అందరి జీవితంలో పాపం ఉందండి. కానీ ఇక్కడ ఏంటంటే మనందరం పాపం లేకుండా ఉండాలంటే పాపం చేయకుండా ఏం చేశారండి? మనం పాపాన్ని కడుగుటకు ఆయన ఏం చేశారండి? తన ప్రాణాన్ని కూడా అర్పించారు. మన పాపం కడగబడిందని అది వల్ల తన రక్తము వల్ల తన ప్రాణం వల్ల అర్పించబడిందండి. ఇది ఒకటో మాట. రెండో మాట చూడండి, దేవుని అబద్ధికునిగా చేయడం. ఏంటంటే మనం పాపం చేసి ఏం చేస్తున్నామండి? మన ప్రభు అయిన యేసు మనం ఏం చేస్తున్నామండి? అబద్ధికులుగా చేస్తున్నాం. ఆయన ఏం చేస్తున్నాం? ఆయన మనం ఆయనకి ఆయన మహిమ ఘనత చెల్లించకుండా మనం ఆయన ఏం చేస్తున్నామండి? మనం ఆయన అబద్ధికులుగా చేస్తున్నాం. మనం ఏం చేస్తున్నామండి? ఆయన్ని మనం ఆయన అబద్ధికులుగా చేస్తున్నాం. ఆయన్ని ఆయన మనం ఘనపరచట్లేదండి. మనం ఆయన ఘనపరచట్లేదు. ఆయన అబద్ధికులుగా చేసి ఆయన స్థాయిని ఇంకా మనం ఏం చేస్తున్నామండి? మనం ఆయనలో ఉండే ఆయనలో ఉండే ఘనాన్ని, ఆయనలో ఉండే శ్రేష్టతని మనం ఏం చేస్తున్నాము? ఇంకా తెగపరుస్తున్నాం. కానీ ఆయన ఏం చేస్తున్నాడండి? మనల్ని మనలను మనల్ని ప్రేమిస్తున్నాడు, మనలను శ్రేష్ఠంగా చేస్తున్నాడు. మనలో ఉన్న పాపమంది ఆయన తన రక్తం ద్వారా తన శ్రేష్టంతో ఆయన కడుగుతున్నాడు. అన్న చేసిన మనకు మనం ఆయన ఏం చేయలేకపోతున్నామండి? మనం ఆయనను తిరస్కపరుస్తున్నాం, ఆయన మనం దూరంగా ఉంచుతున్నాం, ఆయన మనం ఆరాధన చేయట్లేదు, ఆయన మనం ఘనపరచట్లేదు. ఆయన మన కొరకు తన ప్రాణాన్ని కూడా మన పాపుల కొరకు, మన పాపాన్ని క్షమించుట కొరకు, మన పాపంలో ఉన్న ప్రతి పాపం కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ప్రతి ఒక్కరి పాపం కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు అనలేదండి. ఆయన ప్రతి ఒక్కరి కొరకు, ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరి వరకు, ఈ భూమి మీద ప్రతి ఒక్కరు పాపం చేశారండి. ప్రతి ఒక్కరు పాపం చేశారు. ఆయన అందరి కొరకు ప్రాణ మరణం పెట్టి ఏం చేశారండి? మనలను తన పిల్లలుగా, తన ప్రజలకు చేసుకున్నారు. ఇది రెండో మాట. మూడో మాట చూడండి, ఆయన వాక్యము మనలో లేదు. ఏంటండి మనం మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ దివ్యమైన వాక్యము, అతి శ్రేష్టమైన వాక్యము మనలో లేకపోతే మనం ఎలా మనం ఎలాంటి వారమండి? మన దేవుని ప్రజలము కాదు, మన దేవుని పిల్లలము కాదు, దేవునికి మనం వ్యతిరేకంగా జీవిస్తున్నాం. ఆయన వాక్యము, ఆ దివ్యమైన వాక్యం మనలో లేదు. ఏంటండి ఆ దివ్యమైన వాక్యం, ఆ శ్రేష్టమైన వాక్యం మనలో లేకపోతే ఎలాగండి? ఆ దివ్యమైన వాక్యం ఉంటే కనుక మనం ఏం చేస్తామండి? ఆ జ్ఞానం లోబడతాం, ఆ జ్ఞానం లోబడతాం, ఆ అతిశ్రేష్టమైన ఆ జ్ఞానికి మనం లోబడతామండి. ఆ జ్ఞానం లోబడి మనం ఏం చేయాలండి? ఆ వాక్యం మనం చదవాలి. ఆ వాక్యం చదివి ఆ వాక్యం మనం ఏం చేయాలి? ఆ వాక్యానికి మనం లోబడాలి. ఇది ఇక్కడ మాట. మనం వాక్యాన్ని లోబడితే కనుక, ఆ వాక్యానికి ఆ వాక్యం తగ్గట్టు మనం జీవిస్తే కనుక మనం చూడాలండి, మనం ఆ వాక్యం జీవించాలి. ఆ వాక్యం తిరస్కరించకూడదు. మనం ఆ వాక్యాన్ని తిరస్కరించకుండా ఏం చేస్తున్నామండి? మనం ఆ వాక్యాన్ని తిరస్కరిస్తున్నాం. ఆ వాక్యాన్ని, దేవుని వాక్యాన్ని దేవుని అనుకుంటున్నాం. ఆ దివ్యమైన వాక్యాన్ని, దివ్యమైన తేజస్సు గల వాక్యాన్ని మనం ఏమనుకుంటున్నామండి? ఎందుకు ఎందుకు ఈ వాక్యం అనుకుంటున్నాం? కానీ మనం ఏం చేయాలండి? ఆ దివ్యమైన వాక్యాన్ని మనం ఎదురు చూడాలి. ఆ వాక్యం కొరకు అందరూ ఏం చేస్తారండి? ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థన చేస్తే మనకి ఏమొచ్చిందండి? ఆ వాక్యంలో ఉండే ఆ వాక్యంలో ఉండే మన జీవితం ఎలా జీవితం ఎలా రుణపడి ఉండాలో, దేవుని మనం ఎలా లోబడాలో, దేవుని మనం దేవుని దగ్గర మనం ఎలా జీవించాలో ఆ వాక్యంలో, ఆ బైబిల్లో మనకి వ్రాయబడి ఉంటుంది. కానీ మనం ఏం చేయట్లేదండి? ఆ వాక్యం చదవట్లేదు, ఆ వాక్యానికి లోబడట్లేదు. ఆ వాక్యాన్ని లోబడి చూడండి, మనం ఒక్కసారి కనుక మనం ఆ వాక్యాన్ని లోబడితే, ఆ తేజస్సు లోబడితే మనకి ఎలా ఉండిద్దండి ఆ జీవితం? అది శ్రేష్టంగా ఉండిద్ది. దేవునికి లోబడే జీవితం మనం వద్దనుకుంటున్నాం. ఇది ఇక్కడ మాట. దేవుడి ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. అందరూ ప్రార్థన చేసుకుందామండి.
పరిశుద్ధుల మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ ఘనమైన అతిశ్రేష్టమైన నామమును ప్రభువా మీకే వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకున్నాం ప్రభువా. ఇదిగో ప్రభువా, మీరు ప్రభువా ప్రభువా మేము ప్రభువా మిమ్మల్ని దిగజార్చాం ప్రభువా. ఆయన ప్రభు మీరు ప్రభు మమ్మల్ని ప్రేమించి ప్రభువా మీరు ప్రభు మమ్మల్ని ఇంకా దిగపరచారు ప్రభువా. దాన్ని బట్టి మీకే వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకున్నాం ప్రభువా. ఇదిగో ప్రభువా, మీరు మా పాపల కొరకు ప్రభువా మీ ప్రాణాన్ని కూడా ప్రభువా అర్పించారు ప్రభువా. మరి మీరు దీవించండి ప్రభువా. మీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. అయ్యా మీరు ప్రభువా ప్రభువా మీరు ప్రభువా అబద్ధికులుగా చేశారు ప్రభువా. మా కొరకు ప్రభువా మీరు అబద్ధికులుగా కల్వరి సిలువ ప్రభువా అట్లు పడ్డారు ప్రభువా. దాన్ని బట్టి మీకే వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకున్నాం ప్రభువా. ఇదిగో ప్రభువా, నా ప్రార్థన మీరే ఆలకిస్తారు తండ్రి ప్రభువా. మీరే దీవించండి తండ్రి ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి ప్రభువా. ప్రభువా నా ప్రార్థన ప్రతి ఒక్కరి ప్రభువా మీరే దీవించండి ప్రభువా, కాపాడండి ప్రభువా. ఈ వాక్యం ప్రతి ఒక్కరి ప్రభువా వాళ్ళ జీవితంలో ప్రభువా ఈ వాక్యం ప్రభువా లోతుగా తిట్టుటకు మీరే సహాయం చేయండి ప్రభువా. మీ వాక్యం లోపటకు సహాయం చేయండి ప్రభువా. మీ వాక్యం ప్రభువా మీ వాక్యం లోపడి ప్రభువా మీ వాక్యం రోజు చదువుటకు సహాయం చేయండి ప్రభువా. మీరే దీవించండి ప్రభువా. వాళ్ళ మనసును మార్చండి ప్రభువా. మీరే కాపాడండి ప్రభువా. ప్రతి ఒక్కరి మనసు మారటకు సహాయం చేయండి ప్రభువా. మీ విశ్వాసం వాళ్ళు నింపండి ప్రభువా. మీరే సహాయం చేయండి ప్రభువా. మీ విశ్వాసం, మీ యోగ్యత ప్రభువా అన్ని వాళ్ళు నింపండి ప్రభువా. ప్రభువా వాళ్ళు మీ వల్ల ఉంటకు సహాయం చేయండి ప్రభువా. మీరు దీవించండి ప్రభువా, కాపాడండి. మీలోని ప్రతి విశ్వాసం ప్రభువా మీ కలిగి ఉంటకు సహాయం చేయండి ప్రభువా. మీరే దీవించండి ప్రభువా, కాపాడమని సహాయం చేయమని ఇప్పుడు చెప్పిన వాక్యం ప్రభువా. ప్రభువా వాళ్ళు అర్థం చేసుకుని ప్రభువా మీ వాక్యం వాళ్ళు లోబడి ప్రభువా మీ వాక్యం చక్కగా ప్రభువా మీ వాక్యం చక్కగా ప్రభువా వినుటకు సహాయం చేయండి. వినే జ్ఞానాన్ని వారికి కలగజేయండి ప్రభువా. మీరే సహాయం చేయమని దీవించమని ప్రభువా. వాక్యం వాళ్ళ జీవితంలో బాగా ఒప్పుటకు సహాయం చేయండి ప్రభువా. ప్రభువా ఈ వాక్యం ప్రతి ఒక్కరిని ప్రభువా మార్చుటకు సహాయం చేయండి ప్రభువా. మీ వాక్యం ప్రతి ఒక్కరు మార్చుటకు సహాయం చేయమని దీవించమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన అతి శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.